తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా 1వ వార్డు ఆయన సతీమణి ఆవిడ కూడా రమాదేవి గారు కూడా 1వ వార్డు మెంబర్గా ఉన్నారు పంచాయతీలో. అలాగే సీతయ్య గారి కుటుంబ సభ్యులందరూ అన్నదమ్ములు, వాళ్ళ ఇందాక జాస్తి గారు చెప్పినట్టుగా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, అలాగే దీనికి ఒప్పుకున్న యలమంద గారిని కూడా ప్రత్యేకంగా అభినందించాలి. ఈయన ఎదురుబెదురు పోటీ చేస్తున్నారు. ఈయన తెలుగుదేశం పార్టీ నుంచి, ఈయన YCP నుంచి పోటీ చేసి ఒప్పుకున్నందుకు పెద్ద మనసుతో మీ రాజకీయ భవిష్యత్తు కూడా నేను గ్యారంటీగా చూస్తాను. అలాగే ఈరోజు సూరంపల్లి గ్రామం నుంచి ఒక 10 రోజుల క్రితం ఇంకో ఎంపీటీసీ సభ్యులు, 2 ఎంపీటీసీలు ఉన్నాయి ఈ గ్రామంలో. ఆవిడ నీలిమ గారు కూడా వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం చేరిన పరిస్థితి. అలాగే బ్యాంక్ ప్రెసిడెంట్గా పనిచేసిన వీరబాబు గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా పనిచేసిన శ్రీనాథ్ గారు కానీ, ఇట్లా చాలామంది చేరిన పరిస్థితి. అలాగే రాబోయే కాలంలో సూరంపల్లి వన్ సైడ్ అయిపోద్ది అంటే ఏమాత్రం డౌట్ లేదు. దానికి Gannavaram నియోజకవర్గానికి స్టార్టింగ్ ఈ ఊరితోనే వైసీపీని ఖాళీ చేయటం మొదలుపెట్టాం. రాబోయే కాలంలో వైసీపీని ఖాళీ చేయటం ఖాయం. గత ఎన్నికల్లో సీతయ్య గారు నాకు పనిచేశాడు, ఇక్కడ భోజనాలు కూడా పెట్టేటప్పుడు అప్పుడు ఇల్లు కూడా అసంపూర్తిగా ఉంది. ఈ రోజున మళ్ళీ రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రం అంధకారం నుంచి బయటికి రావాలన్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతో, అలాగే Gannavaramలో నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఎలాంటివో మీ అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడూ నగుబాటుకు గురి కానీ అవమానాలకు గురి కానీ Gannavaram నియోజకవర్గ ప్రజలు మొట్టమొదటిసారిగా ఇప్పుడు ఆ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఈ పాత్రలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం కోసం Gannavaramలో తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఎగురుతుంది. 2009 డీలిమిటేషన్ అయిన తర్వాత కూడా వరుసగా 3 సార్లు హ్యాట్రిక్ తెలుగుదేశమే గెలిచింది. బాలవర్ధన్ గారు 22,000తో గెలిచాడు. తర్వాత తక్కువ తక్కువతో గెలిచిన ఫస్ట్ బాలవర్ధన్ గారు అయితే 22,000తో గెలిచిన పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఈరోజు నియోజకవర్గంలో నెలకొన్నాయంటే ఏమాత్రం సందేహం లేదు. నాకు మద్దతుగా ఈరోజు పార్టీలోకి వచ్చినందుకు సీతయ్య గారిని, ఆయన సతీమణిని, అలాగే ఆయన కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇక నుంచి అందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమే, అందరూ కలిసి పనిచేస్తాం. రాబోయే కాలంలో ఈ గ్రామం నుంచి వైసీపీకి డిపాజిట్ లేకుండా ఈ గ్రామంలో అయితే గ్యారంటీ, ఇట్లా గ్రామాలు గ్రామాలు ఖాళీ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ సీట్ని తెలుగుదేశం పార్టీ ఖాతాలో జమ చేయడం ఖాయం. తెలుగుదేశం జెండా.